Praise Lord. మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. మనందరం ధ్యానం చేస్తున్న రీతిగా దేవుని వాక్యం యొక్క శక్తి గురించి మరొక విషయాన్ని మనందరం కూడా ఈ యొక్క రోజు ధ్యానం చేద్దాం. మత్తయి సువార్త 24 అధ్యాయము 35వ వాక్యంలో ఈ రీతిగా ఉంటుంది: ఆకాశమును భూమియు గతించును కానీ నా మాటలు ఎంత మాత్రము గతించవని. అదే మాట లూకా సువార్త 21 అధ్యాయం 33వ వాక్యంలో కూడా మనం చూడొచ్చు. వాక్యంకు ఉన్నటువంటి మరొక లక్షణం ఏంటంటే కనుక, మరొక శక్తి ఏంటంటే, వాక్యంలో ఉన్నటువంటి మరొక శక్తి ఏంటంటే కనుక, word of God will not pass away. దేవుని వాక్యం గతించదు. దేవుని వాక్యానికి గతించిపోయే తత్వం లేదు. దేవుని వాక్యానికి నేను ఆల్రెడీ ముందు మనందరం కూడా ధ్యానం చేస్తాము. మనం ముందు విషయాల్లో ఒకసారి ధ్యానం చేస్తాము. వాక్యము ఎల్లప్పుడూ నిలుచును అనే మాట మనం ధ్యానం చేస్తాం. సో వాక్యానికి ఎలాంటి గుణం ఉందంటే కనుక ఎల్లప్పుడూ నిలిచే గుణం ఉంది. గతించిపోయే ఆ యొక్క తత్వం వాక్యానికి లేదు. ఆకాశం గతించిపోవచ్చు, భూమి గతించిపోవచ్చు, కానీ ఆయన మాటలు గతించవని దేవుడు చెప్తా ఉన్నాడు. So the word of God has the power, has the ability. So ఎలాంటి ఎబిలిటీ దేవుని వాక్యానికి ఉందంటే కనుక గతించిపోదు. ఒకవేళ మన సమస్య గతించిపోదు, మనకు వస్తున్నటువంటి సమస్యలు, శోధనలు, మనకు వస్తున్నటువంటి అనారోగ్యాలు, ఏ రీతిగా ఎలాంటి ప్రాబ్లం గుండా మనం వెళ్తూ ఉన్నా సరే దానికి గతించిపోయే తత్వం ఉంది. ఏదో రోజు అది ఏమైపోద్ది అంటే ఖచ్చితంగా నాశనం అయిపోద్ది. కానీ దేవుని వాక్యానికి గతించిపోయే తత్వం లేదు. దేవుని వాక్యము ఎల్లప్పుడూ నిలుస్తుంది. కాబట్టి ఈరోజు మీరు గతించిపోయే విషయాల మీద మీరు దృష్టి పెట్టద్దు. ఎల్లప్పుడూ నిలిచే గతించని తత్వం ఉన్నటువంటి దేవుని వాక్యం మీద మీరు దృష్టి పెట్టండి. దేవుని మాటల మీద మీరు దృష్టి పెట్టండి. మొదటి యోహాను రాసిన పత్రికలో ఉంటుంది, లోకము దాని ఆశయు గతించును కానీ దేవుని చిత్తం చేసేవాడు నిరంతరం నిలుస్తాడు అనే మాట అక్కడ మనం చూడొచ్చు. లోకం గతించిపోయే తత్వం ఉంది. లోకానికి దానికి ఉన్నటువంటి ఆశలకే గతించిపోయే తత్వం ఉంది. తర్వాత ఇంకొక చోట పౌలు చెప్తా ఉన్నాడు, ఈ లోక నటన గతించుచున్నదని మనం దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. సో ఈ లోకంలో ఉన్నటువంటి విషయాలకు కూడా గతించిపోయే తత్వం ఉంది, కానీ దేవుని వాక్యానికి గతించిపోయే తత్వం లేదు. ఎందుకు లేదంటే కనుక దేవుని వాక్యం నిరంతరము నిలిచేది. ఆకాశం గతించిపోయినా, భూమి గతించిపోయినా దేవుని మాటలు గతించవు. సో అలాంటి శక్తి కలిగినటువంటి వాక్యాన్ని దేవుడు మన చేతుల్లో పెట్టాడు. It is the power. ఇంకా బాగా చెప్పాలంటే మనం కలిగి ఉన్నటువంటి ఏ శక్తి కంటే మన చేతిలో మనం కలిగి ఉన్నటువంటి దేవుని వాక్యం అనే శక్తి చాలా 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 ప్రత్యేకమైంది, చాలా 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 అమోఘమైంది. అది వర్ణించలేనిది, అది మనం ఇంకో రీతిలో సంపాదించలేనిది. కేవలం దేవుని ఉచితమైన కృప చొప్పున దేవుడు మనకి ఇచ్చాడు. సో ఈ వాక్యమే అనేక మంది గతించిపోయే వాళ్ళని సరే సహితం వాళ్ళని ఏం చేయగలిగిందంటే రక్షించగలిగింది. చాలామంది భక్తుల జీవితాలు, వాళ్ళ సాక్ష్యాలు మనం చూస్తే కనుక వాళ్ళు వాళ్ళ యొక్క జీవితంలో జీరోకి వెళ్ళిపోయినప్పుడు, ఇంకా ఆత్మహత్య సారణ్యం, ఆత్మహత్య తప్ప మాకు ఒక మార్గం లేదు అనే ఆ యొక్క పాయింట్కి వెళ్ళిపోయినప్పుడు వాళ్ళని బ్రతికించింది ఏంటంటే కనుక దేవుని వాక్యం, దేవుని మాటలు వాళ్ళని మరలా గతి లేని వాళ్ళకి ఒక గతిని తీసుకొచ్చింది. ఎందుకంటే దేవుని వాక్యానికి ఆ శక్తి ఉంది. దేవుని వాక్యము గతించిపోయేది కాదు, కానీ గతించిపోయే వాళ్ళని సహితం, గతించిపోయే విషయాల్ని సహితం తిరిగి మరలా పురోగతి ఇచ్చి మరలా మంచి గతిని వాళ్ళకి కలుగజేసి, వాటికి కలుగజేసి జీవింప చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యం దేవుని వాక్యంకి ఉంది. ఆ వాక్యం మన చేతిలో ఉంది. మనం ఆ వాక్యాన్ని మనం ఏం చేయొద్దంటే నిర్లక్ష్యం చేయొద్దు. ప్రతిరోజు చదివి ధ్యానం చేసి దేవునికి ఆయన ఇచ్చినటువంటి వాక్యం అనే గొప్ప ఆశీర్వాదాన్ని బట్టి కృతజ్ఞతలు చెప్తూ మనం ఆశీర్వాదం వెంబడి ఆశీర్వాదంలోకి ముందుకి కొనసాగిపోదాం. May the Lord bless you. దేవుడు మనల్ని అందరినీ అట్టి రీతిగా ముందుకు నడిపించును గాక. ఆమేన్.